V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకురాలు శ్రీ మహావిద్యానందగిరి మాతాజీ. ఇప్పుడు మాతాజీతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా మనకుండే సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః తల్లి.
అమ్మ, ekadashi మనకు సంవత్సరంలో 24 ఏకాదశులు. ప్రత్యేకించి ఈ మాఘమాసంలో వచ్చిన ఏకాదశికి ekadashi ప్రాధాన్యతతో పాటు భీష్ముడికి సంబంధించిన ఒక విశేషం కూడా ఉంది. మరి ఆ విశిష్టత గురించి, ఆ రోజుని మేమందరము ఎలా ఉపయోగించుకోవచ్చో తెలియజేయండి.
ekadashi, భీష్మ ఏకాదశి, మాఘమాస. అసలు మాఘమాసాన్నే పవిత్రమైన మాసంగాను పరమశివునికి ప్రీతికరమైనదిగా మనందరం ఎంతో ఇదిగా మొదటి నుంచి అంటే పాడ్యమి నుంచే మొదలు పెడతాం. ఇంకా విశేషం ఏంటంటే గుప్త నవరాత్రులు, శ్యామల నవరాత్రులు మొదలవుతాయి.
అవును, శ్యామల నవరాత్రి.
ఈ గుప్త నవరాత్రులు కూడా నిజంగా ఒకప్పుడు ఎవరీ కాదు, ఇవి సాధకులు అంటే ఋషులు, తపస్సంపన్నులు వాళ్ళు చేసుకుంటుండేవారు. కానీ ఈ రోజుల్లో ఏమైందంటే ప్రతి వ్యక్తి తపస్సంపన్నుడిగా మారాడు. అంటే ఇటు భౌతికంగా ఉన్నాడు, అదే సమయంలో ఇప్పుడున్న మానవులు ఆధ్యాత్మికంగా కూడా చాలా ఆసక్తి చూపిస్తున్నారు. వాళ్ళకు ఆ అర్హత వస్తేనే ఈ గుప్త నవరాత్రులు బయటకు వచ్చాయి. అంతేకాని మనకు అర్హత లేకపోతే విశ్వం మనకేది ప్రకటితం చెయ్యదు. మనకి ఆ సందర్భం, ఇప్పుడు ఉదాహరణకి భూమి ఉందనుకోండి, మన భూమిలో ఎన్నో ఖనిజాలు ఉంటాయి. కానీ ఆ బంగారం, ఆ వెండి, ఆ ఇనుము, ఇంకా ఆయిల్స్ ఎన్నో ఉంటాయి కదా, భూమిలో నుంచి కదా సంపదలన్నీ.
అవును, అవునమ్మా.
మరి అవి అక్కడే ఉంటాయి. మనం దానిని తీసుకునే ఆ రోజు వచ్చిన రోజే అది ప్రకటితం అవుతుంది కదా.
నిజం. అవును.
అప్పుడు దాన్ని అనుభవించే హక్కు ఈ ప్రజలకి, అంటే ఆ భూమి మీద ఉన్న మానవాళికి లభ్యమైంది అని దాని అర్థం. అలాగే ఇప్పుడు మాకు వారాహి నవరాత్రులు చేయిస్తారు. ఎందుకంటే వారాహి ఉపాసన ఉంటుంది ఈ మహాషోడశిలోనే. శ్యామలా నవరాత్రులు చేయిస్తారు. ఎందుకంటే శ్యామలా మంత్రం ఉంటుందంటే రాజాశ్యామల మూల మంత్రం ఇచ్చారు మాకు. అట్లాగే మాకు ఆ రోజుల్లో నేను మామూలు ప్రాథమికంగా ఆధ్యాత్మిక సాధనలు చేస్తున్న రోజుల్లో మేము గాయత్రి పురచ్చరణలు విశేషంగా చేసేవాళ్ళం. గాయత్రి పురచ్చరణ అంటే 1,25,000 చేయాలా లేదా అక్షర లక్ష 24 లక్షలు చేయడం. 24 లక్షలు అంటే అంత త్వరగా అవ్వదన్నమాట. మేము ఎక్కువ కాలం పెట్టుకొని ఎక్కువ సమయం పెట్టి చేస్తూ ఉండేవాళ్ళం. ఇంకా సామూహికంగా అంటే ఇంతమంది మని కలిసి అక్షర లక్ష చేస్తూ ఉండేవాళ్ళం అన్నమాట.
ఓహోహో.
అలా చేస్తుండేవాళ్ళం. అప్పుడు వైశాఖ మాసం, చైత్రం వైశాఖం అయిపోయి జ్యేష్ఠ మాసంలో గాయత్రి నవరాత్రులు వస్తాయి. ఇలా ఇవి అన్నీ అందరికీ తెలియదు, ఏ ఉపాసనలో ఉన్నారో వాళ్ళకి అవి తెలుస్తూ ఉంటాయి.
అంతే. అవును.
కానీ ఈరోజు విశేషంగా వారాహి నవరాత్రులు బయటకు వచ్చాయన్నా లేదా రాజాశ్యామల నవరాత్రులు బయటకు వచ్చాయన్నా ఈ అమ్మవారిని ఈ రూపంలో కొలవవలసిన సమయం ఆసన్నమైంది. ఆ శక్తిని మనం తీసుకొని రక్షణ వలయంలోకి, అంటే ఆ శక్తి యొక్క రక్షణ వలయంలో మనం నివసించవలసిన సమయం వచ్చింది కనుకనే అవి ప్రకటితమయ్యాయి.
అంటే ఇప్పుడు అందరూ చేయొచ్చా అమ్మ మరి?
చేసుకోవచ్చమ్మా, ఎవ్వరు ఇక్కడ ఉగ్రదేవతలు ఏమీ లేదమ్మా. ఉగ్రమా కాదా అనేది మనం చేసే ఉపాసనని పట్టే ఉంటుంది.
ఆహాహాహా!
అమ్మవారిని ప్రేమగా పూజించడానికి దోషమేమిటమ్మా?
హ్మ్. ఆ!
ఆవిడ కాని సమయాల్లో లేని లేని పదార్థాలను నైవేద్యాలు పెట్టడం, పెట్టకూడని ఇవన్నీ ఎవరి స్వార్థం కోసమో వాళ్ళు చేసి, మీ నిజం చెప్పనా, ఎవరమ్మా అంత సత్ఫలితాలు పొందింది?
హ్మ్.
చెయ్యకూడని పనులు చేసి ఇవ్వకూడని బలులు ఇచ్చి ఎవరమ్మా అంత బాగుపడింది?
ఆ!
అవి ఏమీ జరగవు.
అవును. జరగదు. హ్మ్.
సాత్వికంగా ప్రేమతో అమ్మని ఆరాధించిన అందరూ ఆనందంగానే ఉంటారు, అంతే.
నిజమమ్మా.
కాబట్టి ఏం చేస్తాం ఇప్పుడు శ్యామలా నవరాత్రులు వస్తే ఏం చేస్తాం? మూలమంత్రం ఉన్న వాళ్ళ మూలమంత్రం అధికంగా జపిస్తాము.
హ్మ్.
లేని వాళ్ళు మీలాంటి వాళ్ళు ఏం చేయొచ్చు? శ్యామలా దండకం హాయిగా చేసుకోవచ్చు.
ఆరాధన. ఓహ్! దండకం చేసుకుంటే సరిపోతుంది.
దండకం మొత్తం పారాయణ చేసుకోవచ్చు కదా నాన్న, శ్యామలా దండకం చేసుకోవచ్చు, తప్పేం లేదు.
ఆ! ఆ! ఓకే.
అంతేకాని ఆమెకు అదంట ఈమెకి ఇదంట అని ఎవరెవరో చెప్పే మూఢమైన పనులలోకి ఎవ్వరూ వెళ్ళొద్దు.
హ్మ్. ఓహ్!
అమ్మవార్లను ఏ రూపంలో పూజించినా కాళీ అయినా మన కోసం అమ్మే అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు నేనే ఉన్నాను, విపరీతమైన కోపం వచ్చింది, గై గైమని అవతల వాళ్ళని చంపేసే అంతగా అరుస్తున్నాను అనుకోండి, ఇక్కడ నా బిడ్డ అమ్మ అంటే
హ్మ్. సైలెంట్ అయిపోతారు వెంటనే. కరిగిపోతారు.
కదా, అమ్మ అంతే.
ఆ!
ఏ రూపంలో ఉన్నా అమ్మ అమ్మే.
హ్మ్.
అమ్మ ప్రేమకు ఈ సృష్టిలో హద్దులు లేవు, అమ్మ ప్రేమ ఎక్కడా మారదు, అంతే.
హ్మ్.
కనుక మనం అందరం చేసుకోవచ్చు.
హ్మ్.
అయితే భీష్మ ఏకాదశికి సందర్భానికి వచ్చాము అంటే అసలు మామూలుగానే ఇక్కడ కూడా అన్నీ మాతాజీ ఏంటి ఇలా అంటారు అనొద్దు.
హ్మ్.
మన పెద్దలు మనకి చెప్పిందే కొన్ని కారణాల మూలాన.
హ్మ్.
ekadashi రోజు మన జీర్ణ వ్యవస్థ ఘనమైన ఆహారాన్ని అరిగించుకునే స్థితి ఆ తిథి రోజు ఉండదు.
హ్మ్.
ఈ వాతావరణంలో, ఈ ప్రకృతిలో జరుగుతున్న ఖగోళ శాస్త్రం ప్రకారం ఆ తిథి రోజు మన శరీరం పరిపూర్ణంగా ఘనమైన ఆహారం తీసుకునే స్థాయిలో, డైజెస్ట్ చేసే స్థాయిలో ఉండదు.
హ్మ్. ఓహ్!
అందుకే నేను చెప్పారో తెలుసా, అన్నం తింటే పురుగులు తిన్నట్టు అని చెప్పారు. ekadashi రోజు అన్నం తింటామంటే పురుగులు తిన్నట్టు అని. ఎందుకు ఆ మాట అన్నారు అంటే అన్నం లోపలికి వెళ్ళి పురుగులుగా మారిపోతాయి.
మారతాయి.
అరగకపోతే ఏమవుతుంది? పురుగులుగానే మారిపోతాయి.
అంతే కదా! పాయిజన్.
అక్కడ మనం తీసుకున్న ఆహారం డైజెస్ట్ అవ్వాలి, సమయంలో అయిపోవాలి.
ఆ!
2 గంటలు అంటే 2 గంటలకి అరిగిపోవాలి.
అవును.
అంతకంటే ఎక్కువ ఉంటే అక్కడ లేనిపోని అన్నీ వచ్చి చేరి పురుగులు అవుతాయి.
అంతే.
మరి అప్పుడు ఏం తిన్నట్టు?
పురుగులే.
అందుకని ఏమంటారు, అన్నాన్ని భిన్నం చేసుకొని తినండి అంటారు.
<chuckles> హ్మ్.
భిన్నంగా అంటే అన్నాన్ని భిన్నంగా అంటే 2 ఉన్నాయి. భిన్నం అంటే ఇంకో విధంగా, ఇంకో విధంగా, భిన్నం అంటే చిన్న చిన్న ముక్కలుగా.
హుహు. హ్మ్. ఓహ్!
అర్థమైందా? ఇంకేదైనా తినండి, భిన్నంగా అంటే వేరుగా, ఇది కాకుండా ఏదైనా తినండి అంటే పళ్ళు అలా తినండి, లేదంటే ఆ బియ్యమే చిన్న చిన్న ముక్కలు చేసుకుని దాన్ని ఆహారంగా వండుకొని తినండి, ఇలా ఇచ్చారు.
తినండి. వేరుగా. ఓ.
కానీ నా బిడ్డలు ఒకరు ఉన్నారమ్మా, యూకేలో ఉంటారు, ఇద్దరు శ్రీ విద్య ఉపాసన చేసుకుని హాయిగా మంత్రం ఎంతో బాగా చేస్తారు. తను ఏమో ఆ బాబేమో తమిళియను, కంచిలో పుట్టి కంచిలో పెరిగి ఉన్న ఆ బిడ్డ నిర్జలం చేస్తాడు.
ఆహా!
అంటే ప్రతి ఏకాదశికి జలం కూడా ఉంటారు భార్యాభర్తలు ఇద్దరు.
బా!
అసలు ఎంత అద్భుతమో కదా. అది ఎక్కడో ఉంటారు దేశం కాని దేశంలో, ఇక్కడ బాల్యంలో తల్లిదండ్రుల నుంచి ఏ అలవాటు వచ్చిందో వెళ్ళి అక్కడ ఆచరిస్తున్నారు అంటే నాకెంత ఆనందం కలుగుతుందో.
అదే కదా! నిజంగా.
అందుకని అదొకటి ఇచ్చారు. కానీ మనమున్న మానసిక పరిస్థితిని బట్టే మనం ఏ ఉపవాసం అన్నా చేయాలి. మన మానసిక బలహీనంతో ఉండి నీళ్లు ముట్టుకోము అని కూర్చున్నాము అంటే అక్కడ లేనిపోని అనారోగ్యాలన్నీ వచ్చేస్తాయి.
అవును. అంతే.
కాబట్టి మానసికంగా మనం ఓకే I can అనుకున్న వాళ్ళు ఎవరైనా చేయొచ్చు, లేదన్న వాళ్ళు ఇలా ఏదైనా బియ్యపు రవ్వతోని గోధుమ రవ్వతోని కొంచెం పదార్థం చేసుకుని తీసుకున్నాక సాయంత్రం పలహారం అంటే పండ్లు పాలు లాంటివి తీసుకొని ఉండొచ్చు.
పాలు.
అయితే ఈరోజు ముఖ్యంగా ఎందుకు పూజ చేయాలి, ఏ పూజ చేయాలి అంటే విష్ణువుని ఆరాధించాలి.
విష్ణుమూర్తిని.
మనకి భీష్ముడు ఏమిచ్చాడు? విష్ణు సహస్రనామాన్ని ఇచ్చాడు కదా.
విష్ణు సహస్రనామాలు. అవును.
అందుకని ఈరోజు ఆ మహానుభావుణ్ణి తలుచుకొని ఆయన పేరిట మనం భీష్ముడు ఇచ్చిన విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం ఉత్తమోత్తమమైనది.
సహస్రనామం.
ఇంకా ekadashi రోజు నిత్యం జపంతో ఉండటం ఇంకా ఉత్తమం. హరినామ స్మరణ అంటే ఏమున్నాయి ఈ రోజుల్లో?
ఓ.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరి హరే, ఇలాంటి నామాన్ని తీసుకొని ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ, ఏదో ఒక నామం.
హరే హరే.
ఇందుట్లో చాలామందికి అష్టాక్షరి నామాలు ఉపదేశాలు కూడా ఉన్నవాళ్ళు లక్షల్లో ఉండి ఉంటారు మనకు.
అవునవును.
వీళ్ళందరూ ఆ నామాలని పూర్తిగా అంటే ఈరోజు ఉదయం సూర్యోదయంతో ప్రారంభిస్తే రేపు బ్రాహ్మీ ముహూర్తం వరకు కొనసాగిస్తూనే ఉండాలి. అది శాస్త్రం మనకి. అంటే ekadashi రోజు మనకి నిద్ర కూడా ఇవ్వరు, జాగరణ చేయమంటారు శాస్త్రంలో.
ఓహోహో! జాగరణ కూడా ఉందా అమ్మా? ఆ!
ఎందుకంటే ఈ శరీరానికి ఎక్కువ మేలుకొని ఉండడం అవసరం. ఒక చిన్న మాట చెప్పుకుందాం.
అమ్మ.
చెట్లు ఉంటాయి కదా, ఈ చలికాలం వస్తే చెట్లు పూలు తగ్గిపోతాయి మనకి.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకు తగ్గిపోతాయంటే సూర్యుడు వస్తాడు రాను అన్నట్టు ఎప్పుడు మసక మసకగా ఉంటాడు. 5 గంటలకి ఆయన వెళ్ళిపోతాడు. ఇవి ఎమ్మటే నిద్రలోకి జారుకుంటాయి, అక్కడ ఏమీ ఎనర్జీ లేదు.
అవును. హ్మ్. లేదు.
అదే మనం ఒక లైటు, పెద్ద లైట్ ఒకటి వేసి ఉంచితే విపరీతంగా ఫ్లవరింగ్ వస్తుంది.
హ్మ్. ఆ!
అంటే కాంతికి మన శరీరానికి అంత సంబంధం ఉంది అని అర్థం అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు ఆ రోజు మన శరీరం ఈ ఎనర్జీతో ఈ లోపల ఉన్న మాలిన్యాలను ఎక్కువ బయటికి నెట్టేయవలసిన అవసరం ఉంది కాబట్టి నిద్రపోతే ఏమవుతుంది, మళ్ళీ అది మందగిస్తుంది.
అంతే.
ఆ మందగించకూడదని జాగరణలో కూర్చోబెట్టి భగవన్నామస్మరణలో ఏమొస్తుంది, అనంతమైన దివ్య చైతన్య శక్తి మనలోకి చేరుకుంటూ ఉంటుంది. ఆ చేరుతున్న శక్తి ద్వారా మన లోపల ఉన్న మాలిన్యాలన్నీ ఎక్కువగా కొట్టివేయబడతాయి, బయటికి నెట్టివేయబడతాయి.
అవును.
దానికోసమై మనల్ని ekadashi ఉపవాసం చేసి జాగరణ చేయమని చెప్పారు.
ఓ!
ఈ విధానంలో మనం చేసుకుంటూ విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుని ఉదయాన్నే 5 దీపాలు వెలిగించాలి విష్ణువుకి, సాయంత్రం మళ్ళా 5 దీపాలు వెలిగించాలి.
అవునా?
విష్ణువుకి విడివిడిగా ఒక్కొక్క ప్రమిద పెట్టి ఒక్కొక్క దాంట్లో 5 దీపాలు పెట్టి 5 ప్రమిదలతోనైనా ఆయనకి ఇష్టమే, లేకపోతే ఒక్క ప్రమిదలోనే 5 ఒత్తులు వేసి, అది పసుపు అయితే ఇంకా ఇంకా ప్రీతి ఆయనకి, పసుపు ఒత్తులు.
హుహుహుహుహు. అంటే పసుపు ఒత్తులమ్మా? ఆహా!
సూర్యుడికైతే ఎరుపు ఒత్తులు, విష్ణువుకైతే పసుపు ఒత్తులు.
అవును.
లక్ష్మికి అంతే, విష్ణువుకి అంతే, గురువుకి అంతే, గణపతికి అంతే.
హ్మ్.
ఈ ఒత్తులలో రంగులలో కూడా చాలా విశిష్టత ఉంది.
హుహుహుహు. అవునా?
దాన్ని మనం ఏదో ఆషామాషిగా చెప్పుకునే విషయాలు కాదు, దాన్ని ఆచరించడం ఎంతో అవసరం అన్నమాట.
హ్మ్. ఆ! ఆ!
ఇప్పుడు ప్రతి వ్యక్తికి దైవ అనుగ్రహం కావాలి, దైవ బలం కావాలి, దేవుని యొక్క దివ్య సహాయం నిరంతరం లభిస్తూ ఉండాలి.
హ్మ్. అవును. హ్మ్.
దానికోసమే మనం చేసే ఈ పూజలన్నీ వీటి ద్వారా తప్పనిసరిగా లాభం పొందుతాం. ఇది నిజం. ఎందుకంటే ఆచరించి ఉన్నాను, అన్ని ఫలితాలు అనుభవించి ఉన్నాను కాబట్టే బిడ్డలకు నేను ఇంత ఆనందంగా ధైర్యంగా చెప్పగలుగుతున్నాను.
అవును.
శ్రీమాత్రే నమః తల్లి.
సంతోషం అమ్మా. ధన్యవాదాలు.